ఓపెన్గా అడుగుతున్నా, ఆవుని కాపాడుకుని పిలుపునిస్తా మతోన్మాదులా, కుక్కలను కాపాడుకుందామని పిలుపునిస్తున్నాము జంతు ప్రేమికులా? గుళ్ళ మీద చేసుకొని చెప్పండి, నిజం మీరు మనుషులా? మనుషులు అంటే ఎవరు? నాలాగా అన్ని ప్రాణులు సమానంగా చూస్తూ కాపాడుకుని చెప్పేవాళ్ళ? లేదు అన్నప్పుడు షెల్టర్ హోమ్స్ తరలిస్తున్నా కానీ దాన్ని చంపేస్తున్నారని చెప్పేసి అలలాడిపోయేవాళ్ళ? ఎవరిని తక్కువ చేయటం ఉద్దేశం కాదండి. మనిషిని మనిషిలా గుర్తిస్తూ ఈ సమాజంలో బ్రతకాల్సింది ఎవరు, ఆ సమాజంలో మనుషులు బ్రతకడానికి ఇబ్బంది ఎవరైనా కలిగిస్తున్నారన్నా, వేరే ప్రాణులు ఉన్నాయన్నా వాటిని కంట్రోల్ చేయాలి, అది ధర్మం. అంతేగాని అవి అలాగే పీకుతీలే, అవి అలాగే చంపుతీలే, ఎలాగ బతుకుదాం, బతకంటారా? నీవు కారులో పోతే బంగాళలో బతికితే నార్మల్ ఏమైపోవాలి? ఇప్పటికైనా మనుషులాగా ఆలోచించండి. ఛీ, ఈ మనుషులు అనుకున్నటువంటి మీరున్నారే, మీరు మనుషులే కదా చెక్ చేసుకోండి. వదిలి మనిషి జన్మ అనుకున్నారనుకోండి, Mercy Killing, వెళ్ళండి SupremeCourtకి వెళ్ళండి. వెళ్ళి అయ్యా కుక్కలను బతకనివ్వనటువంటి ఈ సమాజంలో మేము బతకలేమయ్యా, ఈ మనిషి మాకు వద్దయ్యా, మమ్మల్ని చంపేయండి అయ్యా అని SupremeCourtని అడగండి. అప్పుడు SupremeCourt నిజమేరా బాబు, పాపం కుక్కలు అల్లలాడిపోతున్నాయి, ఆ బాధ మీరు చూడలేకపోతున్నారు, మీరు బతకొద్దులే అని SupremeCourt తీర్పిచ్చేదే చూద్దాం. చాలా చాలా బాధతో ఈ వీడియో చేశాను నేను. ఇప్పటికి నా కళ్ళ ముందు ఆ కుక్కల వల్ల బాధలు పడుతున్నా నేను చూశాను, ఆ పిల్లలు భయభ్రాంతికి గురైన వాళ్ళు నేను చూశాను. ఏహే నేను కూడా అంత బాధితున్నే, ఎన్నిసార్లు కుక్కలకు భయపడ్డా నాకు తెలుసు. బండి మీద వెళ్తున్నప్పుడు కావచ్చు, నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు కావచ్చు. అదే సొల్లు కబుర్లు చెప్పొద్దు. కుక్కలు మంచోళ్ళు ఏమీ చెయ్యవు, చెడ్డోళ్ళని పీకు తింటాయి, మీరు చెడ్డోళ్ళు, ఇటువంటి పెట్టకంటారా బాబు, ఇరత్తొస్తుంది అసలు.